నమస్కారం. ఈరోజు దేవర సినిమా రిలీజ్ అయింది. మళ్ళీ ఈరోజు మా కోట్ల విజయభాస్కర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా మళ్ళీ ఈరోజు మేము దండేయాలని వెళ్తే అక్కడంతా బ్యానర్లు కట్టి అడ్డంగా ఉన్నారు. మళ్ళీ మేము ఎట్లా బ్యానర్ వేసుకుని ఆ వర్ధంతి ప్రోటోకాల్ మేము పాటించాలని బాధ్యత మాకు ఉంది కాబట్టి మేము మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక రిక్వెస్ట్ చెప్తున్నాము అభిమానులకి. ఎన్టీఆర్ రామారావు అభిమానులు కానీ, చిరంజీవి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, ఏ సినిమా అభిమానులు అయినా కానీ ఆ లీడర్లు కొద్దిగా ప్రోటోకాల్ పాటించాల్సిందిగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎవరికి వర్ధంతో ఎవరి జయంతి ఉంటుందో తెలియదు విగ్రహాలకి. మన గతంలో కూడా నిమజ్జనం రోజు కూడా డాక్టర్ అంబేద్కర్ కూడా అడ్డం కట్టేసినారు. అంటే ఇట్లా అడ్డం కట్టడంలో విగ్రహాల దగ్గర అడ్డం కట్టడం బాధాకరంగా ఉంది. ఎక్కడైనా రోడ్లు కట్టుకోవచ్చు కానీ అక్కడ ఆయన ప్లేస్ వల్ల మళ్ళీ ఈ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డికి ఉమ్మడి రాష్ట్రాలకు రెండు సార్లు సీఎంగా ఉండి మళ్ళీ ఆయన ఎన్నో పదవులు కేంద్ర పదవులు పాలించినాడు. మన కర్నూలు జిల్లా వాసి మనమే గౌరవించుకోకపోతే మనం ఎట్లా ఇది మనము మళ్ళీ దీని గురించి ఒకసారి ఆలోచించాలని అభిమానులు కానీ, ఇక్కడ ఉండే అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ మేము తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మీరు దీన్ని రాజకీయం కాక మాకు ప్రతి విగ్రహం అయితే ఎన్టీ రామ ఎన్టీ రామారావు విగ్రహం అయితేమి, మా పొట్టి శ్రీరాములు విగ్రహం అయితేమి, భాస్కర్ విగ్రహం అయితేమి, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం అయితేమి, డాక్టర్ అంబేద్కర్ విగ్రహ విగ్రహం అయితేమి, ఎనీ విగ్రహం ఏదైనా కానీ అడ్డం కట్టగలకుండా ప్రజలకు ఏది కనీసము ఈ జయంతి వర్ధంతులైనా ఆయన తలుసుకొని మనం స్పందిస్తాము. అది కూడా కల్పించలేకనట్లు ప్రజలు తెలియనట్లు ఉంటే బాధాకరంగా ఉంది. మళ్ళీ దీన్ని దృష్టిలో పెట్టుకొని మన సంస్కృతి మనం కాపాడాల్సి ఉంది. ఏముందంటే ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకే ఈ రోజు డౌన్కి ఎమ్మెల్యే టీడీపీ తరఫు నుంచి. మళ్ళీ ఒకసారి టీడీపీ నాయకులు కూడా మేము అడుగుతున్నాము, మళ్ళీ ఆయన కూడా ఈ దృష్టి పోవాలా, మళ్ళీ వాళ్ళ సొంత తండ్రి కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా ఉండకూడదు అనేది, ఏ నాయకుడికైనా కూడా అడ్డంగా ఉండకూడదు అనేది మా ఆలోచన. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం. కమిషనర్ గారికి లెటర్ ఇచ్చి మెమోరాండం ఇచ్చి ఆ బ్యానర్లు తొలగించండి, అడ్డం లేకుండా చూపెట్టండి అని చెప్పినాం సార్. స్పందించి మా కమిషనర్ వెంటనే స్పందించి వెంటనే తొలగిస్తామని హామీ ఇవ్వడం వల్ల మేము రావడం జరిగింది.